ఈ వీడియోలో ఎవ్వరి మనోభావాలు దెబ్బతిన్నా దయచేసి నన్ను క్షమించండి. డబ్బును లక్ష్మీదేవిగా చెప్పుకునే వరలక్ష్మి వ్రతం స్పెషల్ వీడియో ఇది. ఏ డబ్బు కోసమైతే మీరు రాత్రింబవళ్ళు కష్టపడతారో ఆ డబ్బును ముద్రించే రిజర్వ్ బ్యాంక్లో జరిగిన ఒక నిజమైన కథ ఇది. Two thousand four Reserve Bank of India, Bombay. కొత్తగా ఒక ఏవన్ అధికారి రిక్రూట్ అయ్యాడు. కారు దిగగానే ఆఫీసర్స్ అందరూ welcome చెప్పారు. ఎదురుగ్గా పూజ చేస్తున్న ఒక లక్ష్మీదేవి చిత్రపటం, పెద్ద ఫోటో ఉంది. తీసి బయటపడేయండి అని చెప్పాడు. ఆఫీసర్స్ అందరూ షాక్. తను లక్ష్మీదేవి సార్, తనే డబ్బు రూపం అన్నారు. ఆ కొత్త అధికారి ఏమన్నాడంటే, మరి మహాత్మా గాంధీ ఫోటో ఎందుకురా, దమ్ముంటే తీసి మీ లక్ష్మీదేవి ఫోటో వేసుకొని చూద్దాం అన్నాడు. ఆన్సర్ లేదు. నరేంద్ర మోడీ సిగ్నేచర్ ఎందుకురా, మీకు దమ్ముంటే కుబేరుడితో సంతకం తీసుకురండి చూద్దాం అన్నాడు. ఆన్సర్ లేదు. మరంత పెద్ద లక్ష్మీదేవత కదా, చదువుకోవడానికి చిన్నపిల్లలకు డబ్బులు లేక రోడ్ల మీద అడుక్కు తింటున్నారు, ఏం చేస్తున్నారు మీ లక్ష్మీదేవి అన్నాడు. ఆన్సర్ లేదు. మరి మీ లక్ష్మీదేవికి అంత పవర్ ఉంటే లక్ష్మీదేవి గుళ్ళో పూజ చేసే పూజారులనేమో రేకులిళ్లలో బతకనిచ్చి ఎదవలకి లుచ్చానా కొడుకులకి పెద్ద పెద్ద మేడలు ఎందుకు ఇచ్చిందిరా అన్నాడు. ఆన్సర్ లేదు. లక్ష్మీదేవి ఫోటో కూడా సరిగ్గా తెలియని ముఖేష్ అంబానీని కోట్లాధిపతి చేసి లక్ష్మి అని పేరు పెట్టుకున్న ఎంతో మంది తల్లుల్ని పొట్టకూటి కోసం రోడ్ల మీద ఎందుకు తిప్పుతుందిరా మీ లక్ష్మీదేవి అన్నాడు. ఆన్సర్ లేదు.